మన నిజామాబాద్ డిస్టిక్ రూరల్ కాన్స్టిట్యూన్సీ మన ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారికి ఆయన 60వ జన్మదినం శుభ సందర్భంగా మరియు మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ ఆ యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి మన రూరల్ ఎమ్మెల్యే గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ముందు ముందు ఎన్నో సేవలు చేస్తూ మా యొక్క ప్రజల్ని బాగోగులు చూసుకుంటారని చెప్పి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చిన్నారెడ్డి, జక్రాన్పల్లి మండల్.
भूपत रेड्डी साहब को अपने जन्मदिन का मुबारक हम माइनॉरिटी की तरफ से दे रहे हैं और आप हमेशा ऐसी आप खुश रहें और आप माइनॉरिटी की तरफ से आपको हम सब मिलके मुबारकबाद देते हैं। मैं जकरानपल्ली मैंने माइनॉरिटी मोहम्मद अकबर मंडल अध्यक्षुడు। हाँ?
రూరల్ కాన్స్టిట్యున్సీ డాక్టర్ భూపతి రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. కాబట్టి ఈ జన్మదిన శుభాకాంక్షలు ఈ ఎమ్మెల్యే అయిన సందర్భంగా ఇంకా ఎన్నో చాలా ఆసుంటి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని మా భూపతి రెడ్డి సార్ గారిని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నన్ను అవిశ్వాసంగా తనని విజ్ఞప్తిస్తూ నిండు నూరేండ్లు మంచిగా మా ప్రజలకు తృప్తినిచ్చి చాలా పనులు చేయగలవని చెప్పి దీనికి అనుకూలంగా మా భూపతి రెడ్డి సారుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఉద్యమకారుడు, అనుక్షణం ప్రజల కోసం శ్రమించే నాయకుడు, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారి 60వ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి తన ఆయు ఆరోగ్యాలతో ఉంటూ ఇంకెన్నో జన్మదినాలు జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు జరుపుకోవాలని, మరో ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ రూరల్ కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ నాయకులకు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ సార్ జన్మదిన శుభాకాంక్షలు.
ఆగేతన చెప్పనియ్యు.
ఇలాంటి పదవులు ఇంకా మరెన్నో అవరోధించి తాను నిండు ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాను.
भूपत रेड्डी साहब को हमारी जकरानपल्ली कांग्रेस पार्टी की तरफ से 60वां जन्मदिन मुबारक हो। इसी तरह आप जो है अपना जन्मदिन बार बार मनाते रहें और हम सबकी खिदमत करते रहें। हम भूपति रेड्डी सार के जो है शुक्रगुजार है कि उन्होंने जो है हमारे लिए बहुत मेहनत की है, इसलिए हम जकरानपल्ली पार्टी की तरफ से उनके लिए शुभकामनाएं।
భూపతి రెడ్డి సారికి, ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి సారికి జన్మదిన శుభాకాంక్షలు. అర్గుల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజు యాదవ్.
మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ సభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ రేకులపల్లి భూపతి రెడ్డి గారికి 60వ జన్మదినం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలంగాణ ఉద్యమంలో ఎంతో కష్టపడి పనిచేసిన సందర్భంగా వారికి పూర్తిగా కూడా అధిక మొత్తంలో మెజారిటీ ఇచ్చి గెలిపించిన సందర్భంగా, అదేవిధంగా కూడా మరి మున్ముందు కూడా వారు పూర్తి ఆయురారోగ్యాలతో ఇంకా 100 సంవత్సరాలు ఇలాంటి వేడుకలు జరుపుకొని మన నియోజకవర్గాన్ని అనేక సేవలు అందిస్తారని ఆశిస్తూ జక్రాన్పల్లి మండల మాజీ ప్రజా పరిషత్ అధ్యక్షులైనటువంటి అనంతరెడ్డి, మున్పల్లి.
నిజామాబాద్ రూరల్ గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారికి 60వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో ప్రజాసేవలో ముందుండి ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ జక్రాన్పల్లి అంబేద్కర్ వాది హరీష్.
నిజామాబాద్ రూరల్ అనేటువంటి మా ప్రీతం నాయకుడు డాక్టర్ భూపతి రెడ్డి గారికి 60వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మా జక్రాన్పల్లి మండల తరపున మరియు అలాగే నిజామాబాద్ రూరల్ ప్రజల తరపున ఈ యొక్క జక్రాన్పల్లి నిజామాబాద్ జనరల్ సెక్రటరీ సార్కి శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. ఇలాంటి జన్మదినాలు ఇంకా అనేక జరుపుకోవాలని చెప్పేసి ముందు ముందుగా ఎన్నిసార్లు ఎమ్మెల్యే గెలిచినా మాకు ప్రతి దానికి నిజామాబాద్ రూరల్ అభివృద్ధి కొరకు పాటుపడాలని చెప్పేసి, అలాగే మనసారా సారు నిండు నూరేళ్లుగా బ్రతకాలని చెప్పేసి ఆ యొక్క దేవుని ప్రార్థిస్తున్నాను.